వీరందరినీ కలిపి ఒకటిగా చెప్పినటువంటి ఆదిశంకర భగవత్పాదుల వారిని గురువుగా మనం స్వీకరించినప్పుడు సమగ్ర హైందవ ధర్మ పరిరక్షణ లభిస్తుందని హిందువైన ప్రతివాడు గమనించుకోవాలి కానీ హిందూ ధర్మాన్ని పరిపూర్ణంగా రక్షించాలి అంటే ఆదిశంకరులే మనకు ప్రధానం అందుకే ఆదిశంకరుల గురించి మహానుభావులు జటావల్లభు పురుషోత్తం గారు ఒక మాట చెప్పారండి ఆయన సమన్వయ చక్రవర్తి అని ఒక మాట అంటారైనా అంటే సమన్వయించారు ఇక్కడ దేని నిరసించలేదు వేదం అంగీకరించిన దేన్నైనా అంగీకరించారు అలాగే రకరకాల సిద్ధాంతాలు వ్యాపించినప్పుడు వాటిని సంస్కరించడానికి సమన్వయించడానికి భగవత్పాదులు వారు ప్రమాణంగా ఒక అంశాన్ని తీసుకున్నారు ఆ ప్రమాణంతో రెండు పనులు చేశారు శంకరుడు కాలంలో ముందే చెప్పుకున్నాం కదా అవైదికం ఒకటి వేదములో పరస్పర వైషమ్యాలు ఏర్పడిపోయే వేద ధర్మాల్లో ఈ రెండింటిని ఆయన చేసేటప్పుడు ప్రమాణంగా ఒక అంశం తీసుకున్నారు దానితో ఆయన ఆ పనిచేశారు ఆ ప్రమాణ అంశం ఏంటో తెలుసా వేదం వేదాన్ని అనుసరించి ఆయన చేశారు ఏంటంటే వేద విరుద్ధమైన అంశాలన్నీ పరిహరించారు ఒక్కొక్క దానిలో కూడా ఆయన చేసిన పని అది అంతేగాని దేన్ని ఆయన తీసిపారేయలేదు అది భగవత్పాదుల వారికి ఎన్నో బిరుదువులు ఉన్నాయి గొప్ప బిరుదు షణ్మత ప్రతిష్టాపనాచార్య ఆరు మతాలను తిరిగి ప్రతిష్ఠ చేశారు అంటే మళ్ళీ తిరిగి ఆరు మతాలు పుంజుకుని వ్యాపించడానికి తగిన పునాదిని తగిన బలాన్ని మూల బలాన్ని ఏర్పరిచిన వారు ఆదిశంకర భగవత్పాదులు వారు అందుకే ఏ సిద్ధాంతంలో ఉన్నవారైనా ఆదిశంకరుల్ని అంటే హిందువుగా ఏ సిద్ధాంతంలో ఉన్నవారైనా వాళ్ళ శివభక్తులైనా విష్ణు భక్తులైనా శంకరుల్ని నిందిస్తే గురునిందా దోషం వాళ్ళకి ఏర్పడుతుందనడంలో సందేహం లేదు ఇక్కడ అదే ప్రతివారు కూడా సమైక్యంగా అందరికీ కలిపి గురువుని చెప్పండి హిందూ మతంలో మీరు విష్ణు సంప్రదాయ గురువుల్ని చెప్తారు శివ సంప్రదాయ గురువుల్ని చెప్తారు అందరికీ కలిపి గురువుని చెప్పండి అని అడిగితే మాత్రం తడుముకోకుండా చెప్పగలిగే గురువు ఆదిశంకర భగవత్పాదుల వారే అందుకని జగద్గురువులు ఇక విశేషించి ఆదిశంకరుల వైష్ణవం అనే సిద్ధాంతం గురించి మాట్లాడాలని నాకు కోరిక కలిగింది ఈ ఐదు రోజుల అంశము నేను తీసుకున్నది అదే మధ్యలో రోజు మాత్రం సౌందర్య హరికి అంకితం చేసేసి మిగిలిన నాలుగు రోజులు ఆదిశంకరుల వైష్ణవం అనే మాటని నాకు నిర్వాహకులు కేటాయించిన సమయానికి నిబద్ధుణ్ణి చెప్పుకోదలుచుకున్నాం కనుక ముఖ్యంగా చెప్పేటప్పుడు ఆదిశంకరుల వైష్ణవం ఇందులో చెప్పుకుంటున్న అంశం అంటే వైష్ణవం అనే మాట ఆదిశంకరులు తయారు చేశారా ఆదిశంకరులు ఒక్కటి కొత్త పదం తయారు చేయలేదని మళ్ళీ నేను వినయంగా చెప్పుకుంటున్నాను ఆదిశంకరులు వేదంలో మాటలు అన్నారు ఇంకా నాకు అనిపిస్తుంది ఆదిశంకరుల గురించి మరో మాట ఏదైనా అనవయ్య అంటే అమాయకుడు అనిపిస్తుంది అమాయకుడు అండి పాప ఆయన ఏం తెలియదు వీళ్ళు ఇంత పనికి వాళ్ళని రాద్ధాంతాలు చేస్తారని తెలియదు అవును ఉన్న మాట అన్నాడు అమాయకంగా ఎక్కడున్న మాట అంటే ఉపనిషత్తుల్లో ఉన్నమాట ఆయన అన్నాడు ఉపనిషత్తులు ఎక్కడుందాయ్యా అంటే మాండూక్యోపనిషత్తులు ప్రపంచోపశవం శాంతం చతుర్థం అద్వైతం మన్యంతి అనే మాట కనబడుతుంది కానీ అక్కడ ఉన్న మాట ఆయన అన్నాడంతే ఎక్కడ ఉంది ఆ మాట ఏది అద్వైతం అంటే అద్వైతం అనేది శంకరుడు తయారు చేసి విసిరిన ప్రార్థం కాదు ఆ మాట వింటేనే కారం రాసుకున్నట్టు మంది బాధపడుపుతారు ఉపనిషత్తులు ఉన్న మాటను ఆయన ఎక్కడ పెట్టాడంటే అద్వైతం అమాయకంగా ఉన్నది రాశాడు ఆయన ఇక్కడ అది ఉన్న సత్యం అది అది నీకు ఇప్పుడు అనుభవానికి వచ్చిందా లేదా అనేది అనవసరం ఉన్న సత్యం అదే నువ్వు అనుభవానికి తెచ్చుకోవలసిన సత్యం అదే అనుభవంలో ఉన్నది వే కానీ బ్రహ్మ సత్యమని ప్రతిపాదన కానీ బ్రహ్మము అధిష్టానం బ్రహ్మము తప్ప మరొకటి లేదు చిక్కెక్కడ వచ్చిందంటే బ్రహ్మము తప్ప అన్నీ కనబడుతున్నాయి అది ఎక్కడ బ్రహ్మము తప్ప మరొకటి లేదు అనేది ఒకవైపు బ్రహ్మము తప్ప అన్నీ కనబడడం మరొక వైపు ఇప్పుడు బ్రహ్మము తప్ప మరొకటి లేదు అనేది మనం నమ్ముతున్నాం కానీ బ్రహ్మము తప్ప మరొకటి కనబడుతుంది మనకు జగత్తులో కానీ కనబడుతున్నది ఏంటి బ్రహ్మము తప్ప అన్ని కనబడుతున్నాయి మనకి బ్రహ్మం కనిపించట్లేదు కానీ బ్రహ్మము ఉన్నది అనేది మనం నమ్ముతున్నాం శాస్త్రం నమ్మితే కానీ సాధన లేదు కదా నమ్మి ఉందనుకుంటేనే మనం సాధన చేస్తాం అమెరికా అనేది ఒకటి ఉందనుకుంటేనే ప్రయాణానికి పాస్పోర్టు వీసాలు ప్రయత్నాలు టిక్కెట్ కొనుక్కోవడాలు అమెరికా లేదనుకుంటే ప్రయత్నమే లేదు కానీ బ్రహ్మం అనేది ఒకటి ఉందనుకుంటేనే బ్రహ్మం పొందడానికి కలిసి సాధన ఏమిటి అనేది మనం శాస్త్రం ద్వారా తెలుసుకుంటున్నాం ఎందుకంటే బ్రహ్మము మాత్రమే ఉంది కానీ అనుభవానికి రాలేదు జగత్తు కనబడుతోంది కనబడుతున్న జగత్తు ఉందా లేదా అనే మీమాంస తర్వాత పెడతాం కనబడుతున్న జగత్తు కదా కానీ ఇప్పుడు సమస్య ఏమిటి బ్రహ్మము తెలియబట్టం లేదు మనకు తెలుసుకోవాల్సింది బ్రహ్మము దానికి మనం ఇప్పుడు ఏం చేయాలి కనబడుతున్న జగత్తును ఎలా చూడాలి అనేటప్పుడు కనబడుతున్న జగత్తుకు సృష్టి స్థితులయ్యే కారకుడు భగవంతుడిని ముందు చూడాలి క్రమంగా భగవంతుని ఆశ్రయిస్తూ ఆశ్రయిస్తూ జగన్నాథుడు అనేటువంటి భావనతో ఆశ్రయిస్తూ ఉంటే అప్పుడు అర్థమవుతుంది జగత్తు వేరు జగన్నాథుడు వేరు కాదు ఉన్నది బ్రహ్మం మాత్రమే తెలుస్తుంది ఇది క్రమంగా భగవత్వాలు వారు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం ఆ కారణం చేతనే మనం ఆ జగన్నాథుడైన పరమాత్మని గ్రహించాలి ఇప్పుడు రెండు మాటలు వచ్చాయి బ్రహ్మం మాత్రమే ఉంది జగత్తు మాత్రమే కనబడుతుంది అది సత్యం ఇది అవునో కాదు తేలలేదు అవునా లేదా కానీ జగత్తు మాత్రమే కనబడుతుంది బ్రహ్మం అనేది లేదు అనే చింతన ఒకవైపు ఉంచితే బ్రహ్మమే సత్యము జగత్ అనేది లేదు అనే చింతన మరొక ఉన్నది ఇది ఎలాంటిది అంటే ప్రహ్లాదుడు హిరణ్య కలిసి కూడా ఇక్కడ ఉన్నది బ్రహ్మమే బ్రహ్మము తప్ప మరొకటి లేదు అంటున్నాడు ప్రహ్లాదుడు అది తప్ప ఉన్నాయి ఉన్నాయంటున్నాడు వాడు ఇదే కదా చిక్కంతా చివరికి ఏది సత్యమైంది ప్రహ్లాద వాక్యమే సత్యమైంది అందుకే ప్రహ్లాదుడు జ్ఞానభక్తుల్లో గొప్పవాడు చెప్పాడు అందుకే ప్రహ్లాదుని మాటల్ని ప్రమాణాలుగా తీసుకుంటూ విష్ణు విష్ణుశాస్త్రరామ భాష్యంలో అనేక చోట్ల భగవత్పాదుల వారు ఆ సిద్ధాంత ప్రతిపాదన చేశారు కనుక వేదాల్లో పురాణాల్లో చెప్పబడుతున్నదే అని అందించారు ఇక్కడ భగవత్పాలు వారు అయితే వైష్ణవం అనే మాట ఎక్కడున్నది వేదంలో ఉంది వైష్ణవ శబ్దం ఇక్కడ అనేక మంది వేద పండితులు ఉన్నారు విష్ణు సూక్తాల్లో మనకి అనేకమైన మంత్రములు కనబడుతూ ఉంటాయి పరమం పదం మొదలుకొని విష్ణు ఉన్నకం వీర్యాన్ని ఇత్యాది మంత్రాల్లో వైష్ణవమసి అని ముగుస్తుంది చివరికి వచ్చేటప్పటికల్లా కానీ వైష్ణవం అనే మాట వేదాల్లో కనబడుతూ ఉంటుంది ఇక్కడ అంటే వైష్ణవం అనే మాట చాలా గొప్పదండి వైష్ణవాచార్యులు కనబడినా నమస్కరించాలి వైష్ణవాన్ని నమస్కరించాలి వైష్ణవం అనే పద భగవత్పాదులు వారు ఎన్ని చోట్ల వాడతారు ప్రధానంగా గీతా భాషల్లో భగవత్పాదులు వారు వైష్ణవ శబ్ద అనేక అనేక పర్యాలు ప్రయోగించారు ఇక్కడ ఇక ప్రత్యేకించి శైవ శబ్దాన్ని ఆయన ఎక్కడ వాడారు తెలుసా శైవం కేవల శాంతం ప్రణమత గోవిందం పరమానందం అంటారు ఇక్కడ శైవ శబ్దం విష్ణుస్థుతులు శైవ వైష్ణవ ఇవి భిన్న భిన్న సిద్ధాంతాలు కావు